ఊర్మిళ గౌడ్ అండి. నేను ఒక మహిళగా, ఒక తల్లిగా, ఒక చెల్లిగా, అక్కగా కూడా నేను ఒకటి ఏం చెప్పాలి, సమాజంలో ఏం జరుగుతుంది అనే దానికి నేను స్పందించి నాకు అసలు మాటలు రానంత బాధాకరమైన సంఘటనలు వింటుంటే, చూస్తుంటే దుఃఖపూరితమైన బాధ. ఏం జీవిస్తున్నాం, ఎట్లా జీవిస్తున్నాము, ఈ మనుగడ ఎటుపోతుంది, మన దేశంలోనైనా మనం జీవించేది? ఒక కుటుంబ సభ్యులుగా ఉండాల్సిన ఒక హాస్పిటల్లో, ఆ హాస్పిటల్లో ఒక అమ్మాయికి అంత అన్యాయం జరుగుతుంటే ఆ సిబ్బంది అంతా ఎటుపోయింది? దానికి ఇన్ఛార్జి, దానికి ప్రిన్సిపల్ గారు ఒక తండ్రి లాంటి వారు. ప్రిన్సిపల్ గారు అంటే ఎలా బాధ్యతలు ఉంటాయి? వచ్చిన డ్యూటీ డాక్టర్లని ఆయన కవర్ తీసుకోవాలి, వాళ్ళకి బాధ్యతలు అప్పచెప్పాలి. వాళ్ళ బాధ్యతలు కూడా వాళ్ళ నైట్ డ్యూటీలు వేస్తారు, చెయ్యాలి. వాళ్ళు కష్టపడేదే అందుకోసం వచ్చారు. ఆ అమ్మాయి ఎంతో కష్టపడి సామాన్య కుటుంబం నుంచి వచ్చింది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి డాక్టర్ చదువుకొని ఆ అమ్మాయి ఎంత నిజాయితీగా ఉందనేది ఆ అమ్మాయి చరిత్ర. ఇప్పుడు ఆ అమ్మాయి జీవితాన్ని, ఆ అమ్మాయి చేసిన సంఘటనలు వింటుంటే ఆ అమ్మాయి ఎంత నిజాయితీ పరురాలు, ఎంత కష్టజీవి అనేది మనందరికీ తెలుస్తుంది. అయితే ఒక కష్టంగా నిజాయితీగా ఉండటమే తప్ప, అయితే ఈ హంతకుల్ని అసలు ఈ హంతకులు ఎందుకు తయారవుతున్నారు అనేది ఒక భాగం. వీళ్ళని మాత్రం కఠినాతి కఠినంగా శిక్షించాలి. ఒకటి, ఒక ఏరియాలో ఒకటి జరుగుతుందంటే అక్కడ పొలిటికల్స్ కానీ, తాలూకు కుటుంబాలకు కానీ, వాళ్ళ పేరెంట్స్ కానీ తప్పనిసరి, లేదు పెద్దవాళ్ళకు పొలిటికల్ సపోర్ట్ లేకుండా అక్కడ ఈ మత్తు పానీయాలు, మత్తు పదార్థాలు, డ్రగ్స్ ఇవన్నీ అంత పెద్ద ఎత్తున నడుస్తున్నాయంటే ఆ హాస్పిటల్లో పొలిటికల్స్ అండదండలు లేకుండా ఏమీ జరగవు. అది అయితే దీని గురించి ఒక తల్లిగా ఆమె ఒక అక్కడ ముఖ్యమంత్రి సీఎం గారు మమతా బెనర్జీ గారు ఒక మహిళ, ఆమె ఒక తల్లి మనసు ఉంటే ఆమె ఖచ్చితంగా దీన్ని ఛేదించి దీన్ని ఇప్పుడు సిబిఐ కూడా అప్పచెప్పినమంటారు. క్షుణ్ణంగా పరిశీలించి వాళ్ళ కఠినాతి కఠినంగా శిక్షించాలి వాళ్ళని. ఏ విధంగా అంటే ఆ అమ్మాయికి రక్తాలు ఆ కళ్ళల్లో నుంచి ద్రవించాయి. అంత హీనంగా, అంత హింసాత్మకంగా, ఎంత పగవాడిని కూడా అలా చేయరు. కాబట్టి వాళ్ళను కూడా తాటికి మట్టలు అనేవి ఉంటాయి చెట్లకు ఆకులతో, వాటి పేరు గర్లు అంటారు. వాటితోనే అక్కడ ఉన్న హాస్పిటల్ సిబ్బందిలో ఉన్న ఆ అమ్మాయిలందరితోని కూడా కఠినంగా 10 రోజులు బాధితే అలాగే శివనెత్తులు వాళ్ళకు వస్తుంటే చూసే ప్రతి ఒక్కరికి భయం పుట్టాలి. గొంతులో ఇంకోసారి ఇలాంటి తప్పు చేయకూడదు అనేది రావాలి. ఇంకొకటి నాయకులకు నేనేం చెప్తున్నంటే అందరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క గోల్ ఉంటుంది, తప్పులేదు. నాయకులు అంటే తండ్రులు లాంటి వాళ్ళు, బిడ్డలలాగా చూసుకోవాలి ప్రజల్ని. కానీ వారికి సంపాదనే ముఖ్యం కాదు, నీకు ఓట్లే ముఖ్యం కాదు. ఏ విధంగానైనా మీకు మంచి మనసు ఉంటే మీరు లీడర్ అవుతారు. కానీ ఏ డబ్బు ఎన్ని కోట్లు సంపాదించినా వేసుకపోయేది ఏమీ ఉండదు, తీసుకుపోయేది ఏమీ ఉండదు. మీ బిడ్డలకు మంచి భవిష్యత్తు కావాలంటే మంచి గుణాన్ని ఇవ్వండి, మంచి చదువునివ్వండి. తినగలిగినంతది మీరు సంపాదిస్తే చాలు. మీరు మోసుకుపోయి మీరేసుకొని పోయేది ఏమీ ఉండదు.
అందువల్ల ప్రతి అమ్మాయి చదువుకోవాలంటే చదువుకోవడానికి రావడానికి కూడా నిజాయితీగా ఇలా దారుణాలు జరుగుతుంటే ఇంకొక మా అమ్మాయిలు రావాలంటే భయభ్రాంతులు అవుతున్నారు. ప్రతి ఒక్కరికి స్కూల్ నుంచే వాళ్ళకు కరాటే శిక్షణలు గవర్నమెంట్ వారే ఇవ్వాలి. వారికి బిల్డింగు, వాళ్ళకు జిమ్ లాంటి అవన్నీ ప్రతి స్కూలుకు గవర్నమెంట్ వారే ఏర్పాటు చేయాలి. పిల్లలు, ఆడపిల్లల్ని కూడా శారీరక దారుఢ్యం వాళ్ళు గట్టిగా బలంగా మానసికంగా ఉండే ఇప్పుడు అవి యోగాలు అవి శిక్షణ శిబిరాలు తప్పనిసరి స్కూల్ నుంచే ఏర్పాటు చేయాలి. వారు ప్రతి ఒక్కరికి అక్కడ సెక్యూరిటీ, ఏదో గేట్ కాడ పెట్టాం సెక్యూరిటీ అక్కడ ఉన్నాడు అంటే సరిపోదు. వాళ్ళు ఇప్పుడు ఒక డ్యూటీ డాక్టరు నిద్రిస్తుంది అంటే సెక్యూరిటీ ఎటుపోయింది? ఇట్లా బెల్లు కొడితే ఒక హాస్పిటల్లో ఒక పేషెంట్కు బాగాలేదంటే బెల్లు కొడితే టక్కున వస్తుంది డాక్టర్ అమ్మ. అలాంటి అమ్మాయికి ఎంత ఎంత భీకరమైన కేకలు పెట్టాలి. ఆ అమ్మాయిని ఆ విధంగా కొట్టి ఆ విధంగా హింసించారంటే ఎందుకు తెలియదు? హాస్పిటల్లో తెలిసి చేశారా, ఇది తెలియక చేశారంటే ఎవరు నమ్ముతారు? అంతమంది అంటే మిగతా వాళ్ళు నోరిపితే కూడా ఆ విధంగా చంపుతామని బెదిరిస్తున్నారా ఆ అమ్మాయి శవాన్ని ఆడ చూపించి? కాబట్టి హాస్పిటల్లో ఉన్న డాక్టర్లు కూడా జూనియర్లు కానీ సీనియర్లు కానీ ఎవరు కూడా భయపడొద్దమ్మా, ఏ భయపడాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఎవరైనా సరే ఎంతటి వారైనా సరే వాళ్ళని కఠినాతి కఠినంగా శిక్షించాలి. కఠినాతి కఠినంగా శిక్షిస్తేనే భవిష్యత్ తరాల వాళ్ళు ధైర్యంగా ముందుకు రాగలరు, ధైర్యంగా చదువుకొని కానీ సేవలు చేయడానికి కానీ ముందు వస్తారు. ఆ అమ్మాయికి ఎంత నిజాయితీ, ఒక అమ్మాయిని కోల్పోలేం మనం. కొన్ని వందల మందికి సేవ చేసే గుణం ఉంది ఆ అమ్మాయికి. ఎందుకంటే ఒక తప్పును తప్పు అని ఎదిరించి నిలబడి పోరాడి మరణించిందంటే ఆ తల్లి ఒక దేవత. ఆ అమ్మాయి బతికుంటే ఇవాళ ఎన్నో మంది లక్షల మందికి ప్రాణం పోసేది. అలాంటి అమ్మాయిని మనం కోల్పోవటం దురదృష్టకరం. ఈ మన భారతదేశంలో ఇలా జరుగుతున్నందుకు కూడా మనం చాలా బాధాకరంగా మనం చెప్పుకోవాలి. కాబట్టి పొలిటికల్ లీడర్స్ ముందు స్పందించాలి గట్టిగా. ఎందుకంటే మీకు బాధ్యత ఉంది, పౌరులను కాపాడుకునే బాధ్యత ఉంది. ఈ విధంగా చనిపోతుంటే, ఈ విధంగా పోతుంటే ఎన్ని కుటుంబాలు తల్లడిల్లుతున్నాయి, ఎంతమంది తల్లులు బాధపడుతున్నారు. ఆడదంటే మీకు ప్రతిరోజు చచ్చిపోతూ మీకు జన్మనిస్తుంది. కానీ మీ తల్లి కూడా మీ ఇంట్లో మీకు తల్లి ఉంటుంది, చెల్లి ఉంటుంది. చేసేటప్పుడు ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి, ఇది మహాపాపం అనేది కూడా తెలుసుకోవాలి. కాబట్టి ఇది కఠినాతి కఠినంగా వాళ్ళని శిక్షించాలని నేను కోరుకుంటున్నాను. ప్రతి ఒక్క మహిళ తరపున నేను కోరుకునేది ఏంటంటే, ఎక్కడ చూసినా ఈ అమ్మాయి సాహసం చూసినాం మనం అలాగే ప్రతిఘటించాలి. మనం అందరం కూడా బయటికి వచ్చి ఈ పాపాత్ములకు శిక్ష పడేదాకా వీళ్ళని కఠినంగా ప్రజలలో తిప్పి తన్నుకుంటా తిప్పుకుంటా, అదే నేను చెప్పాను, గరికలు అవి తాటి మట్టలకు గర్లుంటాయి, అవి వాటితో తన్నుతూ కొడుతూ కోర్టుకు తీసుకుపోతారా, నడి వీధిలో నడి బజార్లో కోర్టు చేస్తారా, చేసి వాళ్ళని కఠినాతి కఠినంగా శిక్షించాలని నేను కోరుకుంటున్నాను.